అదేవిధంగా అద్భుతమైన ఆలోచన సరళికి పేరుగా ఉండేది ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము ఇక్కడికి వచ్చి కొట్లాడేది మా దగ్గర దొరికినవన్నీ కూడా మీరు గుంటూరు మ్యూజియంకి తరలించకపోయినరు మా దగ్గర ఉన్నటువంటి చరిత్రనంతా గుంటూరుకి తీసుకుపోయినరు అవన్నీ వెనక్కి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి ఇప్పుడు ప్రెస్ మిత్రులను చూస్తుంటే జూనియర్స్ కూడా చాలామంది ఉన్నారు మీకు అవన్నీ తెలుసలేవో అని మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా ఎందుకంటే నాగార్జున కొండ మ్యూజియం అక్కడ ఉన్నటువంటి వాటిని కూడా అనేక స్థూపాలను గుంటూరుకి అప్పుడు అమరావతి అక్కడ మేము ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అక్కడ మ్యూజియంలో పెట్టుకోవాలని చెప్పి ఇక్కడ మన పాన్గల్లో కూడా ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలని అనేకమైనటువంటి స్టాచ్యూస్ని కూడా తీసుకెళ్లిపోయినప్పుడు అన్ఫార్చునేట్లీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాలా మటుకు ఇంకా రిటర్న్ రాలేదు అవన్నిటిని కూడా మనము మెల్లగా మెల్లగా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది జాగృతి ఆధ్వర్యంలో చరిత్రను వెనక్కి తీసేటటువంటి వెలికి తీసేటటువంటి ప్రయత్నంలో మేము కృష్ణపట్టి అంతా తిరిగితే మన నల్గొండ దగ్గర కృష్ణపట్టిలో గ్రీక్కి సంబంధించినటువంటి రోమన్ ఎంపైర్కి సంబంధించినటువంటి కాయిన్స్ స్వయంగా మాకు కూడా దొరికినాయి చిన్న చిన్న స్టోన్స్ చూస్తే అరవై వేల ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి ప్రాంతంగా నల్గొండను మనము చూసుకోవడం జరిగింది అంటే ఎంతో చరిత్ర ఉన్నటువంటి జిల్లా మన పచ్చల సోమేశ్వరాలయం చూసిన ఛాయా సోమేశ్వరాలయం చూసిన మన పిల్లల మరి చూసినా ఏది చూసినా కూడా చాలా పురాతనం అంటే అంత గొప్ప ఘనమైన చరిత్ర ఒక పక్క ఆ చరిత్ర ఉంటే ఇంకొక పక్క మనము సాయుధ రహితంగా పోరాటం ఏ ఊరిని దట్టినా ఏ గడపను తట్టినా ఆ జ్ఞాపకాలు లేనటువంటి ఇల్లు నల్గొండలకు కనపడదు ఆ సాయుధ రహితాంగ పోరాటము మొన్న మొన్నటిదాకా అన్ఫార్చునేట్లీ మల్లు స్వరాజమామ గారిని కోల్పోయిన మొన్న మొన్న కానీ వారందరి స్పిరిట్ ఇప్పటివరకు కూడా బతికుండడం ఆ చైతన్యం ఎక్కడో దగ్గర నల్గొండ జిల్లా ప్రజల ఆలోచన సరళిని వాళ్ళు ఓటు వేసే విధానాన్ని వాళ్ళు సమస్య గురించి విశ్లేషించే విధానాన్ని ఆలోచించే విధానాన్ని అన్నిటినీ కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది ఇది ఆలోచన పరుల జిల్లా ఇది చైతన్యానికి మారుపేరైనటువంటి జిల్లా ఈ జిల్లాలో ఇక్కడి ప్రజలతో నేను తెలంగాణ ఆడబిడ్డగా ఈ జిల్లాలో దాదాపు ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమంలో చాలా చోట్లకి తిరిగినటువంటి వ్యక్తిగా అంతకుముందు హుజూర్ నగర్ ఇక్కడ ఉన్నప్పుడైతే ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఉద్యోగాలు వేరే వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని కొలువు కోసం కొట్లాట అనే కార్యక్రమంతో తెలంగాణ ఉద్యమం అంతా కూడా ఫైట్ చేసినాం ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు రావాలని దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో బతుకమ్మ ఎత్తుకొని తిరగనటువంటి మండల కేంద్రం లేదు కావచ్చు మరి అటువంటి జిల్లాలో ఇవాళ నేను తెలంగాణ జాగృతి జనం బాట పేరుతోని ఈ జిల్లాకు రావడం జరిగింది జనం బాట ఎందుకు పట్టింది జాగృతి అనేటటువంటి అంశం ఇక్కడ జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ప్రత్యేకించి మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నీళ్లు నిధులు నియామకాలు అనేటటువంటి ఒక ట్యాగ్ లైన్తో మనం తెచ్చుకున్నాం వచ్చిన పదేళ్లలో అనేక విజయాలను సాధించినాం ఇంకా సాధించాల్సినటువంటి విజయాలు కూడా చాలా ఉన్నాయి దానికి పెద్ద ఉదాహరణ మన నల్గొండ జిల్లానే తెలంగాణ రాంగానే మన నీళ్లు మనకు వస్తాయి అనుకున్నాం నల్గొండ జిల్లాలో పది సంవత్సరాలలో కృష్ణా జలాలు మనకు సంపూర్ణంగా అందినా లేదా ఒక్కసారి నల్గొండ ప్రజలు గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి నల్గొండ అంటే ఏముంటుంది మనకు సాగర్ నుంచి వచ్చే నీళ్ళు ఉంటాయి ఎలిమినేటి మాధవరెడ్డి గారి దగ్గర నుంచి ఆ ప్రాజెక్ట్ నుండి వచ్చే రెండున్నర లక్షల ఎకరాలు అది ఉంటుంది పారకం డిండి పూర్తి అయితే మూడున్నర లక్షల ఎకరాలు పారుతుందని అనుకుంటాం ఇక మూసి నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన తక్కువ పారకం ఉన్నా కూడా మూసీ ఎస్ఎల్బీసీ ఆ టనలు పూర్తయితే దాని నుంచి వచ్చేటటువంటి ప్రాజెక్టులు పూర్తయితే మూడున్నర లక్షల ఎకరాలు దాంతో రావాలి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూతోని కొంత పారకం ఉంటుంది తర్వాత కొంత కాళేశ్వరంతో అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో గంధమల్ల బసవపురి ఇవన్నీ అయితే దానికి అట్లనే దేవాదులతో ఇంకొంత పారకం ఉంటుంది గోదావరి కొంత భాగం ఉన్నా కూడా మేజర్ డిపెండెన్సీ కృష్ణ మరి పన్నెండేండ్లలో పదేండ్లు బీఆర్ఎస్ పాలన రెండేండ్లు కాంగ్రెస్ పాలనలో కృష్ణానది జలాలను మనం తెచ్చుకోగలిగినమా ఈ ప్రశ్న ఖచ్చితంగా నల్గొండ జిల్లాలో ఉన్న ఆలోచన పరులు తమంతాము అడగాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ జాగృతి పేరుతో జనం బాట పట్టడానికి కార్య కారణం ఏంటంటే నాగార్జున సాగర్ కిలోమీటర్ దూరంలో డ్యామ్ కనబడుతుంటుంది నీళ్లు కనబడుతుంటుంది నాలుగు నుంచి ఐదు మండలాలకు చుక్క నీరు ఉండదు నెల్లికల్ లిఫ్ట్ చిన్న లిఫ్ట్ అయిపోతే ఇరవై ఐదు వేల ఎకరాలకు నాలుగు మండలాల ప్రాంతంలో నీళ్ళు వస్తాయి అడిగేటోడే లేదు పన్నెండేండ్లు అవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి కొట్టుకపోయింది అది కొంచెం రెండేళ్ళ నుంచి ఏం పని అవుతలేదు అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కేసీఆర్ గారిని తిట్టిపోసింది ఏం పనులు మా నల్గొండలో ఏం పనులు లేవు మా నల్గొండలని మరి మీరు వచ్చి రెండేళ్ళైంది కదా సమస్యలు తీరినాయా బీఆర్ఎస్ ఉన్న సమస్యలు ఉన్నాయి కాంగ్రెస్ వచ్చిన సమస్యలు ఉన్నాయి అంటే దీనివి మాకు అర్థమైంది తెలంగాణ జాగృతి నుండి అడిగే వాళ్ళు ఒకరు ఉండాలి నిరంతరం ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టే వాళ్ళు ఒకరు ఉండాలి దానికోసమే జాగృతి జనంబాట కార్యక్రమం తీసుకున్నాం నిన్న నెల్లికల్ పోయినాం సుంకిశాల క్యాన్సిల్ అయింది సుంకిశాల అయితే మరీ దారుణం హైదరాబాద్కు యాభై ఏండ్ల దహార్తిని తీర్చడానికి సుంకిశాలను సెకండ్ ఆల్టర్నేట్గా పెట్టుకుంటాం అని చెప్పి అప్పుడు కేటీఆర్ గారు వచ్చి ఓపెనింగ్ చేసిండ్రు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదకు ఎంత ఘోరం అంటే మొత్తం రిటర్నింగ్ వాళ్ళు కొట్టుకపోయింది అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అప్పటికే ఆ రిటర్నింగ్ వాళ్ళు కొట్టుకపోతే కనీసం ప్రభుత్వం బయటికి చెప్పలే వార్త అసెంబ్లీ నడుస్తుంది వార్త ప్రభుత్వం బయటికి చెప్పలే ఆ ఎంప్లాయీస్ ఎవరో అన్ఎక్స్పెక్టెడ్గా తీస్తున్న వీడియోలో ఆ కొట్టుకపోయే విజువల్ ఉంటే అది ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ షేర్ చేసుకోంగా మెల్లగా తర్వాత బయటకు వచ్చింది వార్త సరే బయటకు వచ్చింది సుంకిశాలలో ఆగమేఘాల మీద అధికారులను తీసేసిండ్రు ఆగమేఘాల మీద ఎంక్వైరీ చేసినామన్నారు కానీ ఇంతవరకు కనీసం కనీసం ఆ కాంట్రాక్టర్ని ఒక్క మాట కూడా అనలే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇదే జిల్లా ఇరిగేషన్ మంత్రి గారు ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ఆ కాంట్రాక్ట్ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు ఒక్క మాట అన్నారు ఆ కాంట్రాక్ట్ సంస్థను కోమటిరెడ్డి గారు ఈ జిల్లా మంత్రివర్యులు సీనియర్ నాయకులు పవర్ఫుల్ లీడర్ కాంగ్రెస్లో ఒక్క మాట అనరు ఆయన ఇక ముఖ్యమంత్రి గారి సంగతి సరే సరే వాళ్ళకుండే మెగా ఫెవికాల్ బంధం మనకు తెలిసిందే కాబట్టి ఆయన ఒక మాట అననే అన్నాడు అంటే మరి చేసిన పనే చేసుడు అది కొట్టకపోయినా అదే కాంట్రాక్టర్ చేసుడు ఎన్నేళ్ళు చేస్తారు పనులు నిన్న నిజంగా ప్రాజెక్టుల దగ్గరికి పోయి నిర్వాసితులతో మాట్లాడుతుంటే మేము ఎంటర్ అవడం ఎంటర్ అవడమే కిష్టరాంపూర్ దగ్గర నుంచి ఎంటర్ అయినాం ఆ తర్వాత నక్కలగండికి పోయినాం ఆ తర్వాత నెల్లికలు పోయినాం ఈ అన్ని ప్రాంతాల్లో కూడా రైతులు ఏడు పదిహేడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ దాటిపోతుంది ఉద్యోగం లేదు ఉన్నటువంటి పొలం సాగు చేసుకోవాలనో లేదో తెలియదు మరి ఇదే బంగారు తెలంగాణ ఇదే మనం సాధించిన గొప్ప తెలంగాణ అంటే ఇదైతే కరెక్ట్ కాదు ఇది మారాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది దీనికోసం కేసీఆర్ గారిని లక్ష తిట్లు తిట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది నేను నిన్న చెప్పినట్టుగా ఒకవేళ చెప్పకపోతే కృష్ణానదీ జలాలను నల్గొండను నల్గొండకు తేవడంలో ఈ ప్రభుత్వం కూడా అలసత్వం ప్రదర్శిస్తే తొందరలోనే భూ నిర్వాసితులందరినీ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి ఇంటి ముంగట కూర్చోవడం జరుగుతుంది ఎందుకంటే పదిహేడేళ్ళు పదిహేనేళ్ళు పదహారు ఏండ్లు ఆగి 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 వాళ్ళకి ఏడవడానికి కూడా కన్నీళ్ళు కూడా ఇంకిపోయినటువంటి పరిస్థితి ఉన్నది ఇంకొక పక్క స్కూల్కి పోయినాం నిన్న దేవరకొండలో ఆ స్కూలు మీ అందరు కూడా వార్తలలో తెలిసి ఉంటుంది కొంపల్లి పాఠశాల నీళ్ళు వస్తే మునిగిపోతే పిల్లలందరూ తాడు పట్టుకొని ఈదుకుంటే బయటికి రావాల్సిన పరిస్థితి ఉండేది అది బీఆర్ఎస్ హయాంలోనే అయింది ఐదు ఎకరాలు జాగా ఇచ్చారు ఓన్లీ హాస్టల్ అయింది గాలే సో ఎక్కడైతే